మనం గత అసలు ఎలక్షన్ స్టార్టింగ్ అయిన దగ్గర నుంచి జరిగినటువంటి సీక్వెన్స్ ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగిద్ది అనేది మనకి ఏదో ఒక పెద్ద ఆ ప్రణాళికాబద్ధంగా వెళ్తుందేమోనని అనుమానం ప్రజలకు వచ్చినటువంటి అనుమానాన్ని మనం నివృత్తి చేసుకోవడానికి మనం ఎన్నిసార్లైనా ఎన్ని వీడియోలైనా మనం మాట్లాడాల్సిందే. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని మనం ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని అయిన రోజు నియంతృత్వము నియ నిరంకుశ పాలన వచ్చినప్పుడు ఆ రోజు మనల్ని ఎవరిని బతకనివ్వరు. నిరంకుశత్వ పాలన వచ్చిన వచ్చినప్పుడు ఒకవేళ నియంతృత్వ భావం అనేటువంటి పాలకుల్లో పెరిగిన పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే ప్రజాస్వామ్యం అనేది చనిపోతుంది. ప్రజాస్వామ్యం చచ్చిపోతున్నప్పుడు ఇంకా అక్కడ సౌత్ కొరియా, నార్త్ కొరియాలో ఉన్నటువంటి నిరంకుశులు హిట్లర్, ముసోలిని లాంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో ఎలాగ పరిపాలన జరిగిందో అలాగే మనకు కూడా పరిపాలన జరిగినప్పుడు అప్పుడు మనమే కాదు మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలు పిల్లలు సఫర్ అవుతారనమాట ప్రజాస్వామ్య దేశంలో. కాబట్టి ప్రజాస్వామ్య దేశంలో అనుమానం వచ్చినప్పుడు అనుమానం తీర్చుకునేంత వరకు మనం ఎన్నిసార్లు అయినా మాట్లాడాలి, ఎన్నిసార్లు అయినా సరే మనం ప్రశ్నించాలి. అది మన ఫండమెంటల్ హక్కు. కాబట్టి వచ్చినటువంటి అనుమానాలను ఇంకొకసారి డే వన్ నుంచి చెప్తున్నాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి నో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫామ్ ఫామ్ థర్టీన్ ఏ నేను మీకు ఇప్పుడు పక్కన మీకు ప్రతి ఫామ్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. Form thirteen A is to be signed in the presence of an authorized officer who also has to attest to the signature. ఇది పాస్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించింది. అసలు దీనికి ముందు కూడా ఎలక్షన్ కమిషన్, కొత్త ఎలక్షన్ కమిషన్ వచ్చిన వెంటనే అధికారం మొత్తం Jagan Mohan Reddy గారి నుంచి ఎలక్షన్ కమిషన్ చేతికి వెళ్ళింది. చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు మార్చేశారు, చాలామంది అధికారులు మార్చారు, రైట్? అథారిటీస్ని ఆ ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళింది. ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళినప్పుడు అది రాజ్యాంగబద్ధమే. ఎలక్షన్ కమిషన్ తన చేతిలో తీసుకోవాలి. తీసుకున్నప్పుడు నిష్పక్షపాతంగా న్యూట్రల్గా జరగాల్సినవి అటువైపుకి మగ్గిపోయినాయి. ఎన్డీఏ కూటమి వైపుకి ఫేవరబుల్గా నిర్ణయాలు రావడం మొదలెట్టాయి. అంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళని మా ఐపీఎస్ ఆఫీసర్లుగా వేయటం, వాళ్ళకి అనుకూలమైనటువంటి వాళ్ళని ఆఫీసర్ని రిక్రూట్ చేయడం, అలా మొత్తం జరిగిపోయింది చకచక ఎలక్షన్ ముందే. అధికారంలో Jagan Mohan Reddy ఉన్నా కనీసం ఒక్క ఆయన అనుకున్న ఒక్కటి కూడా చేసుకోలేకపోయాడు. ఎందుకంటే ఆయన అధికారం నుంచి మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలోకి తీసేసుకుంది. ఓకే, అక్కడ సరే ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ ఎలక్షన్ కౌంటింగ్ దగ్గర ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి fund fundamental there is a rule. అదేంటంటే ఇక్కడ చదువుతున్నాను, మీకు పక్కన ఇస్తున్నాను. దీని పక్కన form thirteen A is to be signed in the presence of an authorized officer who also has to attest to the signature.
ఫామ్ థర్టీన్ ఏలో ఆ ఆథరైజ్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఓటుని అటెస్టేషన్తో సిగ్నేచర్ చేయాలి. The declaration that is duly attested is to be kept in cover marked as form thirteen A. ఆ అటెస్టేషన్ చేసిన తర్వాత కవర్లో పెట్టి ఓటు ఇవ్వాలి పోస్టల్ బ్యాలెట్కి. So the said officer is necessarily required to put his designation. ఎవరైతే సైన్ చేసిన ఆఫీసర్ ఉంటాడో, ఎవరు అటెస్టేషన్ చేసిన ఆఫీసర్. ఇప్పుడు మీరు ఏదైనా ఒక హై స్కూల్కి వెళ్ళిన తర్వాత హై స్కూల్కి వెళ్ళి మీ సర్టిఫికేట్ల మీద వెనక పక్క అటెస్టేషన్ చేయించుకుంటారు కదా, చదువుకునే పిల్లలకి అర్థమైద్ది. మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు వెనక పక్క గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయాలి, అటెస్టేషన్ చేయాలంటారు. ఆ గెజిటెడ్ గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ చేసి ఆ అఫీషియల్ స్టాంప్ వేస్తాడు దాని మీద. ఎవరు అటెస్ట్ చేసిన అతను ఎవరు, ఆయన ప్రిన్సిపాలా, ప్రొఫెసరా, లేకపోతే గ్రూప్ వన్ ఆఫీసరా, ఆ డిజిగ్నేషన్తో ఉండాలి సర్టిఫికేట్ వెనక పక్కన. సో అదే ఇక్కడ రాస్తున్నారు. Therefore the said officer is necessarily required to put his designation, signature and seal in the form thirteen A. కానీ పోస్టల్ బ్యాలెట్కి వచ్చినటువంటి more than five lakhs vote ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ ఈ యొక్క డిజిగ్నేషన్ సిగ్నేచర్ మా సిగ్నేచర్ ఉంది కానీ డిజిగ్నేషన్ సీల్ లేదు. ఊరికి సంతకం చేసి పంపించేశారు, ఎవరు చేశాడో తెలియదు. Rule forty four A four mandates that the unsigned or attested form thirteen A should be rejected. Rule fifty four ఏలో అలా అటెస్టేషన్ సిగ్నేచరు విత్ డిజిగ్నేషన్ లేక పోస్టల్ స్టాంప్ లేకపోతే, విత్ అఫీషియల్ స్టాంప్ లేకపోతే రిజెక్ట్ చేయమన్నారు. It's very clear. కానీ ఇక్కడే ప్రాబ్లం వచ్చింది, ఆ తర్వాత ప్రాబ్లం వచ్చింది. అట్లాంటివి ఐదు లక్షల దాకా ఓట్లు వచ్చాయని చెప్పేసి కేవలం వాటిని కౌంట్ చేయడానికని ఎలక్షన్ కమిషను ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు చూడండి, ఎలక్షన్ సర్క్యులర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మొత్తం సర్క్ ఎలక్షన్ కమిషన్ రూల్స్ మొత్తం ఫ్రేమ్ అయ్యి కదా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తారు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పదిహేడు రోజులకి సర్క్యులర్ వచ్చింది. అది కూడా ఎందుకు సర్క్యులర్ వచ్చింది పదిహేడు పదిహేడు రోజులకి? ఏది సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ అయిపోయింది, ఎలక్షన్ రెండు ఫేజ్లు అయిపోయిన తర్వాత కౌంటింగ్ ముందు కొన్ని సర్క్యులర్లు పంపించారు. ఏమని పంపించారు? డెసిగ్నేషన్ సిగ్నేచర్ అవసరం లేదు అని పంపించారు. అంటే మీరు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు మీరు అటెస్టెడ్ కాపీస్ అంటే మీ సర్టిఫికేట్ల మీద వెనక్కి అటెస్టేషన్ చేయాలి అని రూల్ ఉన్నది. మీరు సర్టిఫికేట్ వెనక్కి తిప్పగానే ఎవరో అటెస్ట్ చేశారు, స్టాంప్ వేయలేదు, సంతకం పెడితే చాలు అని కొత్త అప్పటికప్పుడుగా రూల్ ఫామ్ చేసుకున్నారు. ఫామ్ చేసి ఎలక్షన్ కౌంటింగ్కి వెళ్ళారు. పోస్టల్ బ్యాలెట్ మొత్తం కూడా ఈ ఇన్వాలిడ్ ఓట్లు మొత్తం కూడా కౌంటింగ్ చేశారు. దాని మీద మన వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అయినా సరే సుప్రీంకోర్టు ఏముందంటే ఇది వాళ్ళంతా స్వయం ప్రతిపత్తిగా నడిచేటువంటి సంస్థ, మేము దాంట్లో చేయబెట్టలేమంది. ఇక్కడికి వచ్చిన పెద్ద ప్రశ్న ఏంటంటే, ఎలక్షన్ కమిషనే అల్టిమేట్ అయినప్పుడు, ఎలక్షన్ కమిషన్తోనే ప్రాబ్లం అయినప్పుడు మరి ఇంకెవరికి చెప్పుకోవాలి? సుప్రీంకోర్టు నీకు అధికారం లేదు, మరి నీ పైన ఇంకెవరున్నారు?
అనుమానమే వీళ్ళ మీద ఉన్నప్పుడు ఇంకెవరు ఎవరికి చెప్పుకోవాలి? What is this? అర్థం కాలేదు. సుప్రీంకోర్టు is ultimate కదా, సుప్రీంకోర్టు ప్రతి దాంట్లో చేయబెట్టాలి కదా. మేము పెట్టము, మేము పెట్టమంటే మరి ఇప్పుడు for example supreme court ultimate, supreme court judge ఏమైనా తప్పు చేశాడు అనుకోండి, ఆయన జడ్జి తప్పు చేసినప్పుడు ఆయన మీద కూడా ఎంక్వైరీ చేసేటువంటి రైట్ సుప్రీంకోర్టుకు ఉంది కదా. మీ మీద మీరే ఎంక్వైరీ చేసుకున్న రైట్ ఉన్నప్పుడు పక్కనండి ఎలక్షన్ కమిషన్ దాంట్లో మేము చేతి పెట్టమంటే ఇంకెవరిని అడగాలి? సరే అయిపోయింది, అది అయిపోయింది, ఆ సిగ్నేచర్ది అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఈవీఎం మీద ఈవీఎంల మీద చాలా డౌట్లు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, పక్కన ఒక సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో వెరీ క్లియర్గా ఇక్కడ రాసింది జడ్జిమెంట్లో చూడండి, upon the conclusion of polling, last line చదువుతున్నాను, అపాన్ the last మూడు lines, upon the conclusion of polling there exists another remedy under rule fifteen sixty fifteen sixty fifteen six D ప్రకారం for a candidate to apply for the count of V V PAT slips. Remember, count of V V PAT slips, not mock polling. Should any discrepancy be suspected, నీకు ఎనీ డిస్క్రిపెన్సీ మీద అనుమానం వస్తే a candidate can apply for count of V V PAT slips, not mock polling. Supreme court judgement ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ఓకే, ఇది పట్టుకొని కోర్టుకి వెళ్తే మేము మాక్ పోలింగ్ చేస్తాము, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అపార్థం చేసుకున్నారు అని వీళ్ళు కబుర్లు చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు దీని మీద సుప్రీంకోర్టులో కేసు వేశారు రెండు వేల పంతొమ్మిదిలో. ఆయనకు అనుమానం వచ్చినప్పుడు ఆయన కేసు వేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు జడ్జిమెంట్లో ఏమని చెప్పారు? ఇక్కడ చదువుతారు చూడండి, ఇది చంద్రబాబు నాయుడు గారు versus Union of India, N Chandrababu Naidu versus Union of India కేసులో వచ్చిన జడ్జిమెంట్ ఇది. ఇదేంది? రీ మా నాలుగో లైన్ చదువుతున్నా, reasonable measures to ensure transparency such as tallying V P, V V PAT paper trail in five E V Ms per assembly constituency uh, or assembly segment in the parliament constituency are already in the place after the decision of the court and Chandrababu Naidu of India. అంటే అర్థం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాకు వందకు వంద శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ వీవీప్యాట్ కౌంట్ చేయండి అంటే ఆ జడ్జిమెంట్లు ఇచ్చింది ఏంటంటే ఐదు ఈవీఎంస్ అంటే ఆ పార్లమెంట్ సెగ్మెంట్లు అయితే ఒక ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు, అసెంబ్లీ సెగ్మెంట్ అయితే ఒక ఐదు I mean ఈవీఎంస్ని మీరు టాలీ చేయాలి, ఎలాగూ ర్యాండమ్ టాలీ చేయాలి అనేటువంటి రూల్ ఆల్రెడీ ఉంది, ఎగ్జిస్టింగ్గా ఉంది, కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవసరం లేదు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఆల్రెడీ ఉందంటే మీరు చేయాలని కదా అర్థం, అది సరిపోద్దని కదా అర్థం. Already five percent five I mean V V PATs మీరు కౌంట్ చేయాలి కదా, వీవీప్యాట్ మీరు కౌంట్ చేయాలి కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి కోర్టులో జడ్జిమెంటే కదా అది, అయిపోయింది. ఇక్కడ చూడండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది. ఇది ఎప్పుడు? ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగున ఒక ప్రెస్ నోట్ వచ్చింది. ఆ ప్రెస్ నోట్ ప్రకారం ఏంది, క్లియర్గా చదువుతున్నా. E C I issues direction for handling and storage of symbol loading units in compliance of Supreme Court order. Symbol loading units and V V PATs last లైన్లో ఉంది. Symbol loading units and V V PATs ఈ రెండు కూడా సుప్రీంకోర్టు గవర్ గైడ్ లైన్స్ ప్రకారం మేము పాటి పాటిస్తున్నామని, రూల్స్ మారుస్తున్నామని ఒక సర్క్యులర్ పంపించారు. ఎవరు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పంపించింది మే ఒకటో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున. అదేంటి చూడండి, the move comes following the directions from the Supreme Court which stated that machines should be sealed, secured in a container, stored in a strong room along with E V Ms for at least forty-five days after the declaration of the result. ఈ ఆ స్టోర్ సీల్ చేసిన దాంట్లో ఏమేమి ఉండాలి? S L Us of electronic voting machines and voter verified paper audit trail అంటే వివిప్యాట్స్, ఈ రెండు కూడా ఫార్టీ ఫైవ్ డేస్ మీరు స్టోర్ చేయాలి అని సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం మనం పాటించాలని ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన సర్క్యులర్ అది. ఎలక్షన్ కమిషన్ పంపించిన సర్క్యులర్. ఆ సర్క్యులర్ని తొంగలో దొక్కుతూ నిన్న వచ్చిన సర్క్యులర్ ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన సర్క్యులర్ ఏంటి, ఇరవై ఆరు ఆరు ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగున సర్క్యులర్ పంపించింది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్. ఆ రోజు మీరు వివి మీరు పోస్టల్ బ్యాలెట్ అప్పుడు దేశం మొత్తాన్ని వదిలేసి కేవలం ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ సర్క్యులర్ పంపించి అటెస్టేషన్ లేకుండా కూడా మీరు కౌంట్ చేయమని ఒక ప్రత్యేకమైన సర్క్యులర్ ఎలా పంపించారో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ ప్రత్యేకమైనటువంటి సర్క్యులర్ పంపించింది. మళ్ళీ ఈ సర్క్యులర్ ప్రకారం ఏంటి, Election Commission of India co Supreme Court order ప్రకారం మే ఒకటో తారీఖున మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా forty five days V V PATs, S L Us, E V M machines మొత్తం స్టోర్ చేయాలి సీల్డ్ పేపర్తో అని అంటే, వీళ్ళు ఇరవై ఆరు ఆరో తారీఖు అంటే మూడో తారీఖు ఎలక్షన్ కౌంటింగ్ అయితే ఇరవై మూడు రోజుల తర్వాత only after twenty three days there is a circular sent to destroy V V PAT slips. కేవలం ఇరవై మూడు రోజుల తర్వాత ఈ వివిప్యాట్ స్లిప్స్ని, బ్యాలెట్ యూనిట్ని, కంట్రోల్ యూనిట్ని మొత్తాన్ని మీరు బర్నింగ్ చేయండి, కాల్ చేయండి అని ఇరవై మూడో రోజున పంపించినటువంటి సర్క్యులరు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్. దీన్ని మేము ఎలా అర్థం చేసుకోవాలి? దీన్ని మేము ఎలా యాక్సెప్ట్ చేయాలి? దీన్ని ఎలాగ మేము ఏమి జరగలేదని ఎలా అనుకోవాలి?
అనుమానం అదే కదా వస్తుంది ప్రజలకు అన్యాయం. అనుమానాన్ని మీరు లేకెత్తించారు, అనుమానాన్ని మీరు ప్రజల్లో మైండ్ని మీరు అనుమానాన్ని తీసుకొచ్చారు. అనుమానాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్కు ఉంది, ప్రజాస్వామ్య దేశంలో ప్రజాపాలకులకు ఉంది, మీ అందరికి ఉంది. వీవీప్యాట్స్ కనుక లెక్కించకపోతే ఆంధ్రప్రదేశ్లో వందకు వంద శాతం మేము అన్ని నియోజకవర్గాల్లో ఒంగోలు వీవీప్యాట్స్ని లెక్కించకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో నిరాహార దీక్షలు చేస్తారు, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తారు ప్రజలు. ఎందుకంటే మీరు ఈవీప్యాట్స్ లెక్కించాలి. As per Supreme Court and as per main Election Commission of India, A P Election Commission and A P government doesn't have a special constitution. మీకు ప్రత్యేక రాజ్యాంగం లేదు, part and parcel of India. దాని ప్రకారం మీరు స్పెషల్గా అన్నీ తీసుకెళ్ళిపోయి స్పెషల్గా డిస్మాంటిలింగ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, అదేం తెలియట్లేదు. ఇదంతా తెలియాలంటే వీవీప్యాట్ లెక్క పెట్టాలి. అది లెక్క పెట్టకపోతే ఒప్పుకునేది లేదు. Thank you.